గురుగారు, ఆడవారిలోనే కాకుండా అటు మగవారిలోనూ మగతనానికి సంబంధించి ఎన్నో సమస్యలుంటాయి. వీటికి ఆయుర్వేదంలో మందులున్నాయా?
ముఖ్యంగా మనము మొద మొదలు చెప్పినట్లుగా ఆడవారిలో గుడ్రాలుతనం ఎంతగా అయితే బాధ పెడుతుందో మగవారిలో ఈ మగతనం సమస్య కూడా అంతకన్నా ఇంకా ఎక్కువగా బాధ పెడుతుంది అని నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకు అంటే నా దగ్గరికి రోజు కొన్ని వందల కేసులు వస్తూ ఉంటాయి. సుమారుగా ప్రతి ఒక్కరిలో కూడా మగవారిలో ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమాజంలో మగవారిలో వందకి తక్కువలో తక్కువ తీసుకున్న ఒక ముప్పై శాతం వరకు ఉండొచ్చు అని నా అంచనా. ఎందుకంటే నా దగ్గరకు సుమారుగా ఒక రోజుకు ఒక వంద నుంచి నూట యాభై మంది లేదా ఒక రెండు వందల మంది వరకు పెద్ద ఎత్తున ఈ సమస్యతో వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ సమస్య ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మొట్టమొదటి కారణం ఆహార లోపం అని చెప్పొచ్చు. ఆహారంలో ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే తీసుకునేటటువంటి ఆహారంలో సరి అయినటువంటి పోషకాలు లేకపోవటం చేత, పోషకాలు అంటే ముఖ్యంగా తీసుకునేటటువంటి ఆహారంలో ముఖ్యంగా ఖనిజ లవణాలు లోపించటం చేత నరాలకు బలం లేకపోవటం, నరాలు బలాన్ని కోల్పోవటం మరియు దాంతోపాటు పటుత్వం అనేది కోల్పో నరాలు పటుత్వాన్ని కోల్పోవటం చేత ఈ మగతనం అనే సమస్య రావటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మగతనానికి ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా మనం ప్రస్తావించాల్సినటువంటి విషయం, యుక్త వయసులో ఉన్నటువంటి పిల్లలు ముఖ్యంగా ఈ హస్తప్రయోగం అనేటువంటి దాన్ని ఉపయోగించటం చేత నరాలు అనేటివి, అంటే స్ఖలన నరానికి సంబంధించినటువంటి నరాలు దెబ్బతినడం చేత కూడా ఈ వీక్నెస్ రావడానికి ముఖ్య కారణం ఉంది. పెళ్ళయిన తర్వాత, పెళ్ళి కాకముందు బాగానే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అన్న విషయం తెలియదు కాబట్టి బాగానే ఉంటుంది. కానీ పెళ్ళయిన తర్వాత ఆ విషయం అంటే వాళ్ళలో ఏ లోపం ఉందో అప్పుడు ఆ విషయం క్షుణ్ణంగా తెలిసే అవకాశం ఉంది. కాబట్టి చాలామందిలో ఇంతకుముందు చెప్పినట్టుగానే వందకి ముప్పై శాతం మందిలో తప్పకుండా ఈ సమస్య ఉంది. అయితే మన దగ్గర ముఖ్యంగా ఈ సమస్యకి వందకి వంద శాతం మన దగ్గర ఈ ఆయుర్వేదం అనే అటువంటి ఆయుధంతో మరియు అమ్మలాంటి ఈ ఆయుర్వేదంతో మనం పూర్తి చికిత్స చేసి వాళ్ళని పరిపూర్ణమైనటువంటి బలవంతులుగా, పరిపూర్ణమైనటువంటి మగవారిగా మనం తీర్చిదిద్దడం జరుగుతుంది. ఈ శీఘ్రస్ఖలనం అనే సమస్య ఇంకొకటి ఉంది. ముఖ్యంగా మగవారిలో యుక్త వయసు నుంచే ఇది ప్రారంభించడం ప్రారంభం కావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఎందుకంటే వాళ్ళకి పెళ్ళి కాకముందు వాళ్ళకు ఆ విషయం తెలియదు. తెలియకపోవడం చేత వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. అంతకుముందే అది ఎందుకంటే కామన్గా పల్లెటూళ్ళల్లో దీన్ని శుద్ధకట్టు అంటూ ఉంటారు. శుద్ధకట్టు, వీర్య నష్టము, ధాతు పోతూ ఉంది, ధాతు నష్టము అంటూ ఉంటుంటారు. కానీ ఇవి పోవడం చేత రాను రాను యుక్త వయసుకు వచ్చేసరికి అది శీఘ్రస్ఖలనంగా మారే అవకాశం ఉంది. ఏ విధంగా అంటే ఇవి పోవడం చేత నరాలు పటుత్వం తప్పడం చేత, నరాలకు బలం లేకపోవడం చేత అవి ఎప్పటికప్పుడు, ఎందుకంటే మామూలుగా వీళ్ళు లైంగికంగా లైంగికంగా పాల్గొనేటప్పుడు ఎక్కువసేపు ఉండకపోవడం, వెంటనే అది కారిపోవడం చేత దాన్ని శీఘ్రస్ఖలనం అంటూ ఉంటాం జనరల్గా. ఈ సమస్య కూడా చాలామందిలో ఉంది. ఈ శీఘ్రస్ఖలనం ఇలాగే కొనసాగటం చేత ఈ శీఘ్రస్ఖలనం కానివ్వండి, శుద్ధకట్టు కానివ్వండి, ఇవి కంటిన్యూగా పోవడం చేత మనకి లేపన శక్తి అనేది, అంటే లేపన శక్తి అంటే అంగపటుత్వం, అంగపటుత్వం అనేది తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ అంగపటుత్వం తప్పి తప్పిపోవడం చేత మగతనం అనేది పడిపోయే అవకాశం వంద శాతం వచ్చే అవకాశం పక్కాగా ఉంది. కాబట్టి మన దగ్గర ఆయుర్వేదం అనే అటువంటి అమ్మలాంటి ఆయుర్వేదం ఉండడం చేత మనం దానికి పరిపూర్ణమైనటువంటి చికిత్సను అందించి వాళ్ళని స్వస్థపరిచి మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్నామని మనం ఘంటాపథంగా చెప్తూ ఉన్నాం.